om shanti. ఈరోజుటి మురళీ తారీఖు ఏప్రిల్ 5, 2024. ఈరోజు బాబా తెలియచేస్తున్నారు, మధురమైన పిల్లలు, బాబాను ప్రేమగా స్మృతి చేసినట్లయితే మీరు అతీతంగా అయిపోతారు. దృష్టి ద్వారా అతీతంగా అయిపోవడం అనగా విశ్వాధిపతులుగా అవ్వడం. మురళీ ప్రశ్న: దృష్టి ద్వారా అతీతంగా చేసే స్వామి సద్గురు అన్నదానికి వాస్తవిక అర్థము ఏమిటి? జవాబు: ఆత్మకు ఎప్పుడైతే తండ్రి ద్వారా మూడవ నేత్రము లభిస్తుందో మరియు ఆ నేత్రము ద్వారా తాను ఎప్పుడైతే తండ్రిని గుర్తిస్తుందో అప్పుడు తాను అతీతంగా అయిపోతుంది, అనగా తనకు సద్గతి లభిస్తుంది. బాబా చెప్తున్నారు, పిల్లలు దేహి అభిమానులుగా అయ్యి మీరు నాతో దృష్టిని జోడించండి, అనగా నన్ను స్మృతి చేయండి. మరియు ఇతర సాంగత్యాలను వదిలి ఒక్క నాతోటే సాంగత్యాన్ని జోడించండి. అప్పుడు నిరుపేదల నుండి షావుకారులుగా అయిపోతారు అని బాబా చెబుతారు. ధారణ కొరకు ముఖ్య సారము మొదటి పాయింట్: దీపముపై జీవిస్తూనే మరణించే దీపపు పురుగులుగా అవ్వాలి. కేవలం చుట్టూ తిరిగి వెళ్ళిపోయేవారిగా అవ్వకూడదు. ఈశ్వరీయ చదువును ధారణ చేసేందుకు బుద్ధిని సంపూర్ణ పావనంగా తయారు చేసుకోవాలి. సెకండ్ పాయింట్, ఇతర సాంగత్యాలన్నీ తెంచి ఒక్క తండ్రి సాంగత్యంలోనే ఉండాలి. ఒక్కరి స్మృతి ద్వారా స్వయాన్ని అతీతంగా తయారు చేసుకోవాలి. వరదానము: హృదయపు అనుభూతి ద్వారా హృదయాభిరాముణ్ణి ఆశీర్వాదమును ప్రాప్తి చేసుకుని స్వపరివర్తక భవ. హృదయపు అనుభూతి ద్వారా హృదయాభిరాముని ఆశీర్వాదమును ప్రాప్తి చేసుకునే స్వపరివర్తక భవ. వివరణ: స్వయమును పరివర్తన చేసుకునేందుకు సత్యమైన హృదయంలో రెండు విషయాలు అనుభవం అవసరం. ఒకటి, మీ బలహీనతలను గుర్తించడం. రెండవది, ఏ పరిస్థితి లేక వ్యక్తి నిమిత్తంగా అవుతారో వారి కోరిక మరియు వారి మనస్సులోని భావనలను గుర్తించడం.
పరిస్థితి అనే పరీక్షకు కారణమును తెలుసుకొని స్వయము పాస్ అయ్యేందుకు స్వస్థితి శ్రేష్టము, పరిస్థితి పరీక్ష అన్న శ్రేష్ఠ స్వరూపము అనుభవం ఉండాలి. ఈ అనుభవం సహజంగా పరివర్తన చేయిస్తుంది. మరియు సత్యమైన హృదయంతో అనుభవం చేసినట్లయితే హృదయాభిరాముని ఆశీర్వాదము ప్రాప్తిస్తుంది. స్లోగన్: ఎవరైతే ఎవరెడీలుగా అయ్యి ప్రతి కార్యంలో జీ హజూర్ అంటూ హాజరు పలుకుతారో వారే వారసులు. అచ్చా, ఓం శాంతి.